ప్రభువు సహాయం. గలిలయ ప్రాంతంలో మరియా అని ఒక వృద్ధురాలుండేది. ఆమె ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉండేది. చుట్టుపక్కల వాళ్ళు ఆమెకు సహాయం చేయడానికని వెళ్ళినప్పుడు ఆమె వారితో ఇలా అనెను: మీరు నా మీద జాలి చూపించి నాకు సహాయం చేయుటకు వచ్చి ఉన్నారు, కాని నాకు ప్రభువైన క్రీస్తు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉన్నారు. దీనిని మీరు ప్రభువైన క్రీస్తు గుర్తు తెలియని వారికి ఇది ఇచ్చి ప్రభువు యొక్క సువార్తను ప్రకటించుడి. ప్రభువైన క్రీస్తు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా వారితో వారు ఈ విధంగా మాట్లాడుకునిరి.
ఈమె జనులందరూ చెప్పినట్టుగానే బహుగా పిచ్చి పట్టిందై ఉంది. ఇట్టి వారిని మనమేమీ చేయలేం
అని ఆమెను అనుకుని అక్కడి నుండి తిరిగి వెళ్ళిరి. వారక్కడి నుండి వెళ్ళిన పిమ్మట ఆమె ప్రభువుతో ఈ విధంగా పలికెను: ప్రభువా, ఈ మనుషులందరూ ఎందుకు నిన్ను గుర్తెరగలేరు? నేను చెప్పిన మాటలు ఎందుకు చెవి ఒక్కడం లేదు? నన్ను అందరూ మతి భ్రమించిన దాని వలె చూస్తున్నారు ప్రభువా. ఆ మాటలకు ప్రభువైన క్రీస్తు,
నా మీద నమ్మకం ఉంచిన వారిని నేను ఖచ్చితంగా బయలుపరుస్తాను
అని అంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం మరియా, ప్రభువా, నేను వంట సిద్ధం చేయుటకు నా వద్ద కట్టెలు లేవు. నేను అడవికి పోయి వాటిని తెచ్చెదను. ప్రభువైన క్రీస్తు నేను తోడుగా వచ్చేదను అని ఆమెతో పాటు కలిసి అడవికి వెళ్తాడు.
నీవు పక్కన కూర్చో, నేను నీకు సహాయం చేసేదను
అని చెప్పి కట్టెలు మొత్తం తీసుకుని ఆయన నెత్తిమీద పెట్టుకుని ఆమెను రమ్మని పిలుస్తాడు. ఆమె ప్రభువైన క్రీస్తుతో ఇలా అనెను: ప్రభువా, నీవెందుకు కష్టపడి ఈ పని చేయుచున్నావు? నీ నోటి వాక్కుతో ఇవన్నీ చెయ్యవచ్చు కదనా? ప్రభువైన క్రీస్తు ఆ మాటకు నవ్వుతూ,
నేను నోటి మాటతో ప్రతిదీ చేయగలను, కానీ నేను మిమ్మల్ని బహుగా ప్రేమించి ఉన్నాను కాబట్టే సిలువని ధరించాను. ఇప్పుడు మీ మీద బహుగా ఉన్న ప్రేమ కొరకు ఈ పనుల్ని నేను మీకోసం చేయుచున్నాను. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కూడా తుంచివేయను
అని ప్రభువైన క్రీస్తు మాట్లాడుతూ ఉన్న సమయంలో రూతు అనే ఆమె ఇదంతా గమనిస్తూ ఉన్నది. రూతు తన మనసులో, ఈమె పిచ్చిదాని వలె ఎవరితోనో మాట్లాడుతున్నదని భావించిన నేను నేనే కాదు, జనులందరూ కూడా అలాగే భావించి ఉన్నారు. కాని ఇప్పుడు ప్రభువైన క్రీస్తునే ఆమెతో ఉన్నాడని నమ్మకం నాకు కలుగుతుంది. ఎందుకంటే రూపం ఏమీ కనిపించకుండా కట్టెలు ఎలా గాలిలో ఉంటాయి?
అని ఆమె చాలా సందేహంతో అలాగే ఉండిపోతుంది. ప్రభువైన క్రీస్తు ఆమెతో ఉంటున్నది నిజమని ఆమె భావిస్తుంది. అదే విషయాన్ని వెంటనే ప్రజల దగ్గరకు చేరవేస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. నేను నా కల్లారా చూశాను, నేను చెప్పింది అక్షరాలా నిజం. ఆ మాటలకు వాళ్ళు చాలా రూతును కూడా పిచ్చిదని అనడం మొదలు పెడతారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం రూతు ఆ మరియ దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ప్రభువైన క్రీస్తు నీతోనే ఉన్నాడని నేను నమ్ముచున్నాను. ఇప్పుడిక్కడ ఊరి ప్రజలందరూ కూడా నీతో పాటు నన్ను కూడా పిచ్చిదని అంటున్నారు. కాని ప్రభువైన క్రీస్తు ఎందుకు మన మీద నింద పడేలాగా చేస్తున్నాడు? మన మీద నిందలు తొలగించమని ఆ ప్రభువైన క్రీస్తుకు చెప్పమ్మా. వీరందరూ మనల్ని హెచ్చించే రోజు ఖచ్చితంగా వస్తుంది. వద్దు, నువ్వేం బాధపడద్దు అని మరియకు ధైర్యం చెబుతూ మాట్లాడుతుంది. అలా రోజులు గడుస్తాయి. సాతాను ఆ ఊరి ప్రజల మీద తన యొక్క పన్నాగాన్ని వాళ్ల మీద విసరాలని చూస్తుంది. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుతో మాట్లాడుతూ,
చూడు సాతానా, నీవు ఈ మనుషుల్ని ఏమీ చేయొద్దు. వారందరూ నా మీద నమ్మిక ఉంచి ఉన్నారు. నేను వారిని బాగా దీవించి ఉన్నాను. నీవు ఇటువంటి కార్యక్రమం ఎప్పటికీ చేయవలదు.
ప్రభువా, ఈ మనుషుల సంగతి నీకు తెలిసే ఉన్నది కదా. నీకు ప్రియమైన మరియ సంగతి చూచి ఉన్నావు కదా. నీవు ఎప్పుడూ ఆమెతో ఉన్నప్పటికీ ఆమెకు ఒక పిచ్చిదాని వలె చూస్తున్న ఈ ప్రజలు నిన్నెలాగా నమ్ముతారు? ఈ మనుషుల మీద పిచ్చ ప్రేమ వలదు ప్రభువా. నేనిక్కడ వారిని శోధించాలని చూస్తున్నాను.
నన్ను నమ్మిన వారిని నీవు శోధించబడదు. నా అనుమతి లేకుండా వారిని నువ్వు ఏమీ చేయలేవు.
అందుకే అనుమతి కొరకే వచ్చాను ప్రభువా. నాకు ఈ ఊరు మీద అధికారాన్ని ఇవ్వండి, ఈ ప్రజల మీద అధికారాన్ని ఇవ్వండి.
అందుకు ప్రభువైన క్రీస్తు అస్సలు ఒప్పుకోడు. సాతాను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ సాతాను ప్రభువుకి వ్యతిరేకంగా ఆ ఊరి మీదకి వ్యాధిని తీసుకొనొస్తాడు. ప్రభువైన క్రీస్తు మరియతో,
ఈ దినము చాలా దుర్భరమైన దినములు. మీరు బహు జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేయండి. ఇక్కడ సాతాను తన క్రియల్ని చేయటం మొదలుపెట్టాడు.
ప్రభువా, ఈ విషయం నేను ప్రజలకు ఇప్పుడే తెలియజేస్తాను. వారు నీ పేరట ప్రార్థన చేస్తారు. అందుకు ప్రభువైన క్రీస్తు సరే అని చెప్పగా మరియా, రూతు ఇద్దరు కూడా అక్కడ ప్రజలతో అదే విషయాన్ని చెబుతారు. అప్పటికే సాతాను బారిలో పడిన వాళ్ళందరూ కూడా మరియా, రూతు మాటలను విని ప్రార్థన చేయడం మొదలు పెడతారు. మిగిలిన వారంతా వాళ్ళని నమ్మలేదు. కొన్ని రోజులు గడుస్తాయి.
సాతాను వారిని మరింత ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ సమయంలో హవీలా అనే ఆమె సాతాను చేత బహుగా బాధించబడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తన భర్త యాకోబు దానిని చూసి భరించలేక ఆమెను తన చేతుల మీద మోస్తూ మరియ ఇంటికి వచ్చెను.
నేను ప్రభువైన క్రీస్తు నీ దగ్గర ఉన్నాడని నమ్ముచున్నాను. నీకు తోడై ఉన్న ఆ ప్రభువు మాకు తోడై ఉండమని నేను కోరుచున్నాను. నేను ప్రభువైన క్రీస్తుకు మొరపెట్టుచున్నాను. ప్రభువైన క్రీస్తు నా మొరని ఆలకించలేదు. నాకు సహాయం కావాలి.
అప్పుడు ఆమె క్రీస్తుతో, ప్రభువా, వారిని ఆశీర్వదించుము, వారి యొక్క వ్యాధిని తొలగించుము. నీ ఎదుట మేము మోకరించి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. అట్టి వారిని నీవు విడువకుము.
మరియా, నీవు దుఃఖించకు, ఎందుకంటే నేను వారిని తోసివేసిన ఎడల వాళ్ళు ఇప్పుడు ప్రాణాలతో ఎట్లుండెను? వారు కేవలం సాతాను బందీకాలంలో ఉన్నారు. అయినను నేను వారి నుంచి విడిపించి నేను వారిని కృపతో కాపాడదలిచి భద్రపరిచి ఉన్నాను. వారికి ఇదే చివరి అవకాశం. వారు నన్ను ఎరిగి నా కొరకు ప్రార్థన చేసి ఉన్నారు కనుక నేను వారి యొక్క వ్యాధిని తొలగించెదను. నీవు ఆమె పైన నూనె ఉంచిన ఆమె కొరకు ప్రార్థన చెయ్యి
అని ప్రభువైన క్రీస్తు సెలవిచ్చిన పిమ్మట మరియా ఆమెపై నూనె వేసి ప్రార్థన చెయ్యడం మొదలుపెట్టెను. ఇంతలో రూతు కూడా ప్రార్థనలో ఏకీభవించెను. ఆ విధంగా యాకోబుతో సహా అందరూ ప్రార్థన చేయిచూ ఉండగా ఆమె యొక్క వ్యాధి కళ్ల ముందే స్వస్థత పడెను. దానిని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యంతో, ప్రభువైన క్రీస్తు మాయందు గొప్ప కార్యములు చేశాడు అంటూ బహుగా బిగ్గరగా కేకలు వేయడం మొదలుపెట్టెను. యాకోబు, అతని భార్య మరియా, రూతు అందరూ కూడా ప్రభువు చేసిన కార్యం గురించి గొప్పగా ఆ ఊరి ప్రజలకు చెప్పుచూ ఉండగా వారందరూ దానిని నమ్మి అందరూ కూడా సమావేశమయ్యి ప్రార్థన చేయటం మొదలుపెట్టెను. ఆ సమయంలో ఒక పెద్ద అగ్నిజ్వాల రూపంలో ప్రభువైన క్రీస్తు వారికి దర్శనమిచ్చెను. దానినంతా చూసి వారు బహుగా సంతోషించి,
ప్రభువా, మేం చేసిన తప్పుల్ని క్షమించు ప్రభువా, మా వ్యాధుల్ని మీరు స్వస్థపరచండి
అంటూ బహుగా రోదిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో సాతాను అక్కడ ప్రత్యక్షమై అగ్ని రూపంలో ఉన్న ప్రభువుతో,
ప్రభువా, నేను చేసిన దానికి నన్ను క్షమించి నన్ను వదిలిపెట్టము, నేను నిన్ను ప్రాధేయపడుచున్నాను.
సాతానా, నీవు కుయుక్తులు కలిగిన వాడివి. నా అనుమతి లేకుండా నా వారిని హింసించుటకు నీకు అర్హత ఎవరిచ్చి ఉన్నారు? నీవు చేసిన తప్పిదములకు శిక్ష విధించబడును.
సాతాను భయంతో గజగజలాడుతూ ప్రాధేయపడుతూ ఉండెను.
సాతానా, నా ప్రజలందరూ నీకంటే బహుగా రోదించి ఉన్నారు. వారిని నీవు ఇంతకంటే బహుగా వేదనకి గురి చేసి ఉన్నావు. నీకు నీవుగా ఈ అగ్నిలో ప్రవేశించు, లేకపోయినచో ఏం జరుగునో నీకు బహుగా తెలుసు.
సాతాను కన్నీటితో ప్రభువుని వేడుకొనగా కృప కలిగిన దేవుడు అతనిని మందలించి, ఇక మీదట నీవు ఇలాంటి పనులు చెయ్యరాదు అని సాతానుని తరిమికొట్టెను. దానినంతా చూస్తున్న ప్రజలు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. ప్రభువైన క్రీస్తు వారితో,
ప్రియులారా, మీ మీదకి ఏ కీడు రాదు. నేను మిమ్మల్ని బహుగా దీవిస్తున్నాను. మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఎలాంటి క్లిష్ట పరిస్థితి అయినను నేను మిమ్మల్ని విడువను. మీరు నన్ను విడిచిన ఎడల సాతాను మిమ్మల్ని శోధించెను. కనుక మీరు నన్ను విడవక ప్రార్థన చేయండి
అని ప్రభువైన క్రీస్తు వారితో చెప్పి అక్కడ నుండి అదృశ్యమాయెను. ఆ దినము నుండి ఊరిలో ప్రజలందరూ కూడా కూడి మరియ ఇంటి వద్ద ప్రార్థన చేయుచు ఆయన్ని ఆరాధిస్తూ ఉండెను. దానినంతా చూసి ప్రభువైన క్రీస్తు వారిని బహుగా దీవించి ఆనందపడెను. ఆ సమయంలోనే మరియా, రూతు ఇద్దరూ మాట్లాడుకొనుచు, ప్రభువైన క్రీస్తు ఇప్పుడు మనల్ని ఘనపరిచెను, ఊరి ప్రజల యందు మనల్ని హెచ్చుగా ఉంచెను. నేను నీకు ఆ దినమునే చెప్పియున్నాను గదా, త్వరలోనే సమయం వచ్చును, దేవుని యొక్క కృప మన మీద ఉండెను, మనము హెచ్చింపబడే రోజు వచ్చును అని. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చియున్నది. ఇప్పుడు అందరూ కూడా మనల్ని ప్రభువు యొక్క ప్రియులము అని ఉచ్చరించియున్నారు. అవునమ్మా, ఇప్పుడు నాకు బహు సంతోషముగానున్నది. ప్రభువైన క్రీస్తు దీవెనతో మనం హెచ్చింపబడి ఉన్నాము అంటూ ఇరువురు చెప్పుకొనుచు సంతోషంగా ప్రభువుకు మరోసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనిరి. వాగ్దానమిచ్చిన దేవుడు. అరాహో గ్రామంలో నయోమి నివసిస్తూ ఉండెను. ఆమె ప్రభువు ఎదుట భక్తురాలిలా ఉండెను. ఒకరోజు ఆమె సాయంకాల సమయంలో ప్రభువు వద్ద మొరపెట్టి అప్పుడే అలా విశ్రాంతిగా కూర్చుండెను. అప్పుడే తన అల్లుడైనటువంటి లూకా అక్కడికి వచ్చెను.
అత్తయ్య, ఏం ఎందుకు నన్నిక్కడికి రమ్మని పిలిచారు?
లూకా, నీకు తెలుసు కదా, పదిహేను సంవత్సరాలకి నాకు ఆరోగ్య పరిస్థితి బాగోనప్పుడు ప్రభువైన క్రీస్తు నాకు పదిహేను సంవత్సరాల ఆయుష్లను పెంచెను. ఆయన పదిహేను సంవత్సరాలుగా ఆయన కృపలో పాత్రురాలిగా నన్ను భద్రపరుచుకుంటూ వచ్చెను. ఇక నాకు ప్రభువు ఇచ్చిన సమయం ముగిసినది. త్వరగా నీవు వివాహమాడితే దానిని చూసి ఆ ప్రభువు సన్నిధికి చేరాలని ఆశపడుతున్నాను.
తప్పకుండా అత్తయ్య, ప్రభువు మిమ్మల్ని మరొక్కసారి సాక్షి బిడ్డగా నిలబెట్టి మరికొంత సమయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. మీరు దాని గురించి చింతింపవలదు.
ఆ విధముగా వారు సంభాషణ ఆడుచూ ఉండగా ఎవరో లూకాని పిలవడంతో అతనక్కడ్నుండి తన అత్త నయోమికి చెప్పి అక్కడ్నుండి తన పనికి వెళ్ళిపోయాను. అలా రోజులు గడుస్తున్నాయి. నయోమి ఆరోగ్య పరిస్థితి అంత మంచిగా లేదు. ఆమెని తన కుమారుడైన సలోమోన్ ఆస్పత్రిలో చేర్పించెను. లూకా ఎప్పటికప్పుడు తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ ఉండడం, అంతా మంచి జరగాలని క్రీస్తుని ప్రార్థన చేస్తూ ఉంటాడు.
ప్రభువా, నా అత్త అయిన నయోమికి మీరు పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొడిగించి ఉన్నారు. మీరు ఆమెను గొప్ప సాక్షి బిడ్డగా నిలుచుటకు సహాయం చేశారు. మరల మీరు ఆమెను మరొక్కసారి సాక్షి బిడ్డగా నిలబెట్టుదురని ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాను ఆ పరమ తండ్రి.
అని లూకా కన్నీటి ప్రార్థన చేసుకుంటూ ఉండెను. కొన్ని దినములు గడిచెను. లూకాకి తన అత్తైన నయోమి ప్రభు సన్నిధికి చేరినని లూకాకి కబురు అందినది. దానిని తెలుసుకున్న లూకా కన్నీటితో ప్రభువుని ఈ విధంగా అడిగెను.
ప్రభువా, నా అత్త అయిన నయోమిని నాకు తిరిగి ఇవ్వండి. మీరు ఎలాగైనా చెయ్యాలి. ఆమెకు పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచి వాగ్దానం ఇచ్చిన మీరు మరి పదిహేను సంవత్సరాలు ఎందుకు పొరిగించలేదు? ప్రభువా, నాకన్నింటికీ ఉత్తరమివ్వు
అంటూ ఎంతగానో ప్రార్థన చేసి వేదన పొందినను తన కుమార్తె కుమారులు బోరున విలపిస్తూ తదుపరి కార్యక్రమాన్ని పూర్తి చేసెను. లూకా తన అత్తైన నయోమిని గురించి ఎంతగానో చింతించుచూ ఉండగా ఆయనను ఓదార్చుటకు షారోను ఆమె వద్దకు వచ్చెను. షారోను లూకా యొక్క సహోదరి. లూకా, చింతించవలదు. యిర్మీయాకి కూడా పదిహేను సంవత్సరంలో ఆయుష్ని పెంచిన దేవుడు తరువాత ఆయనను పరలోకమునకు చేర్చెను. ఇక్కడ మన అత్తైన నయోమికి కూడా వాగ్దానమిచ్చిన దేవుడు తన వాగ్దానం నిలబెట్టుకుని ఆమెను తన వద్దకు పిలిచెను. ఏ సమయంలో ఆయనకు ఏది చెయ్యవలెనో ఆ సమస్తమును ఆయనకు తెలుసును. మనము చింతించవలదు. కేవలం ప్రభువు చిత్తం ఏదైతే ఉండెనో అది మాత్రమే జరుగును అని చెప్పి అతనికి ధైర్యం చెప్పెను. తరువాత ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయిన తరువాత లూకా తన పనిని తాను చేసుకుంటూ ఉండెను. అప్పుడు అతన్ని సాతాను శోధించుటకు అక్కడకు వచ్చెను.
లోక ప్రభువైన క్రీస్తు నయోమిని ఎందుకు బ్రతికించలేకపోయాడు? ఆయన సమస్తము చేయగలిగిన వాడైనను మరి ఎందుకు ఆయన నయోమి విషయంలో ఇలా చేసెను?
సాతానా, నన్ను శోధించకు. ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో.
లేదు లూకా, నువ్వు నిజాన్ని తెలుసుకోవాలి. ఎందుకు నువ్వు ఆ లయకారుని చేతిలో చిక్కుకుంటావు? నా మాట విను. నువ్వు నా మార్గానికి వచ్చి నేను నిన్ను బహుగా హెచ్చింపబడేలాగా చూసెదను.
ఆ మాటకి లూకాకి బాగా కోపం వచ్చి సాతానుని పెద్ద పెద్దగా అరవడం మొదలు పెడతాడు. సాతాను అక్కడ్నుండి మాయమైపోతాడు. కాని సాతాను వెళ్ళినప్పటికీ సాతాను చెప్పిన మాటలు మాత్రం పదే పదే అతనిని వెంటాడుచుండెను.
ప్రభువైన క్రీస్తు ఎందుకు వాగ్దానం చేశాడు? దానిని ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నాడు? నేనిప్పుడే ఈ విషయం తెలుసుకోవాలి
అని తనలో తాను భావించి పాస్టర్ వద్దకు బయలుదేరతాడు. పాస్టర్ గారు ప్రార్థనలో ఉంటారు. రూతు అనే ఒక ఆమె అనారోగ్యం పాలవడంతో అక్కడ పాస్టర్ గారు ఆమెకు ప్రార్థన చేయిచూ ఉంటాడు. అతను ప్రార్థన చేసిన పిమ్మట ఆమెకు కొంత నూనెను ఇచ్చి,
చూడమ్మా, నీకు బాధ కలిగిన ప్రదేశంలో ఈ నూనె రాసి ప్రార్థన చేసుకో. ప్రభువైన క్రీస్తు నీ యొక్క బాధను తొలగించి వేస్తాడు.
రూతు పాస్టర్ గారికి వందనాలు చెప్పి దాన్ని తీసుకుని అక్కడ్నుండి వెళ్తుంది. పాస్టర్ గారు లూకాని చూసి లూకాతో,
ఏమైంది లూకా? ఏదైనా సమస్య ఉందా? పాస్టర్ గారు, నాకు చాలా సందేహాలున్నాయి. ప్రభువైన క్రీస్తు వాగ్దానం ఇచ్చి తప్పుతాడా? ఒకవేళ ఆయన వాగ్దానాన్ని ఇచ్చిన ఎడల దానిని నిరంతరం ఎందుకు మన మీద ఉంచాడు? చూడు లూకా, వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎప్పుడూ దానిని తప్పడు. ఇక నువ్వు ఎవరిని ఉద్దేశించి ఈ ప్రశ్న అడుగుతున్నావో నాకు అర్థమైంది. మీ అత్త అయిన నయోమి గురించే కదా. చూడు, నయోమి యొక్క కాలాన్ని దేవుడు పెంచి ఉన్నాడు. ఆమె ఒక్క గొప్ప సాక్ష్యాన్ని అందరికీ తెలియజేశాడు. ఆమె భూమి మీదకొచ్చి తను చెయ్యాల్సిన పని పూర్తయింది కాబట్టే ప్రభువు ఆమెను పిలిచాడు
అని చెబుతాడు. ఆ మాటలు విని,
నాకిప్పుడంతా అర్థమైంది. మనం భూమి మీదకి ప్రభువు యొక్క పని చేయటానికి వచ్చాం. ఆ పని పూర్తయిన వెంటనే మళ్ళీ తిరిగి ఆయన వద్దకే వెళ్తాం. ఇక్కడ ఆప్యాయతలు, ప్రేమ అనుబంధాలు కేవలం తాత్కాలికం మాత్రమే. మన తండ్రి ఆయన మాత్రమే. మనం ఆయన వద్దకు చేరుకోవాలి. అవును లూకా, అదే నిజమైన సత్యం. ఇక నీ మనసులో ఎలాంటి సందేహాలు లేవు కదా?
లూకా లేవు అని సమాధానం చెప్పి అక్కడ్నుండి తిరిగి ఇల్లు చేరుకుంటాడు. ఇంటికి వెళ్లే సమయానికి సాతాను,
ఏమిటి లూకా, నీ సందేహాలన్నీ తీర్చుకున్నావా?
సైతానా, నన్ను శోధించుటకు నీకెవరనుమతిచ్చారు?
నిన్ను శోధించుటకు ప్రభువైన క్రీస్తే నాకు అనుమతినిచ్చాడు.
అవునా? అయితే నేను నా తండ్రికి ప్రార్థన చేస్తాను, ఈ సైతాను యొక్క శోధన నుంచి నన్ను బయటపడేయమని
అంటూ అక్కడే మోకరించి కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటాడు.
ప్రభువా, నన్ను ఈ సైతాన్ నుంచి బయటకొచ్చేలా చెయ్యండి తండ్రి. ఈ సైతాను నన్ను విపరీతంగా బాధించుచున్నది. దయచేసి నీవే నాకు మార్గం చూపించు
అంటూ కన్నీటి ప్రార్థన చేయిచుండగా సాతాను అక్కడ్నుండి మాయమైపోయెను. అప్పుడు ప్రభువైన క్రీస్తు అతనికి ప్రత్యక్షమై,
లూకా, చింతించకు. నువ్విక్కడికి రావటానికి అనేక కారణాలున్నాయి. నేను నిన్ను అభివృద్ధి పరిచెదను. జనుల ఎదుట నిన్ను సాక్షి పెట్టక నిలబెట్టదనని వాగ్దానం ఇచ్చుచున్నాను.
ప్రభువా, ఇక నాకు ఈ లోకమున ఎవరు కూడా నన్ను శోధించవలదు. నీవు నాకు తోడయ్యున్నావు, నీవే నాకు ఆశ్రయదుర్గము
అంటూ ప్రభువైన క్రీస్తుని ఘనపరిచెను. ప్రభువైన క్రీస్తు అతనిని ఆశీర్వదించి అక్కడ్నుండి మాయమైపోయెను. ఇక ఆ రోజుటి నుండి అతను చేసిన ప్రతి పనిలోనూ అభివృద్ధి పొందడం మొదలైంది. అలా రోజులు గడుస్తూ ఉన్నవి. లూకాకి హవీలా అనే ఒక ఆమె పరిచయమవుతుంది. ఆమె గొప్ప ప్రార్థనా పరురాలు. ఆమె ఒకరోజు లూకాతో, లూకా, నేనిక్కడికి వచ్చిన తర్వాత నీ నుండి దైవమాటలు నేర్చుకుని నా నడవడికను మరింత సవరించుకోగలిగాను. ప్రభువైన క్రీస్తు నిన్ను బహుగా దీవించియున్నాడు. ఒకవేళ ఆయన చిత్తమైతే మనము ఇద్దరము కూడా వివాహము చేసుకునుటకు ఆయన అంగీకరణ తీసుకుందాము. ఈ రోజే మనము మందిరమునకు వెళ్ళి ప్రభువైన క్రీస్తును ఈ విషయం గురించి వివరణ అడుగుదాం. అందుకు లూకా సరే అని చెప్పడంతో ఇద్దరూ కలిసి ప్రభువు మందిరమునకు వెళ్లి ప్రార్థన చేసుకునటం మొదలుపెట్టెను. ఇరువురు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ప్రభువైన క్రీస్తు అక్కడ ప్రత్యక్షమై,
మీ ఇరువురు వివాహమాడుట నాకు చిత్తమై ఉంది. మీ వివాహం జరిగిన ఎడల నా వద్ద చేరి మీ ప్రియులు దానిని చూసి సంతోషిస్తారు.
ప్రభువా, నీ వద్దకు చేరిన వారు ధన్యులు. నాకొక్కసారి మా అత్తయ్య అయిన నయోమిని చూపించగలరా? ఆమెను చూసి నేను సంతోషిస్తాను.
లూకా, నీ వివాహం జరుగు సమయంలో ఆమె నీతోనే ఉండును. కేవలం ఆమె నీకు కనబడేలాగా నేను చేస్తాను. నీవు ఆ కొంత సమయంలో సంతోషించు.
ఇక లూకా ప్రభువు మాటలకు చాలా సంతోషపడి, అలాగు చెయ్యు ప్రభువా అని అంటాడు. ఇక ప్రభువు వారిని దీవించి అక్కడ్నుండి కనుమరుగాయెను. కొన్ని దినములు గడిచిన తర్వాత వారిరువురు వివాహం చేసుకొనుచుండగా పాస్టర్ వారి అభిప్రాయములు తెలుసుకొనుచున్న సమయంలో నయోమి ఆత్మ అక్కడ కనిపించెను. దానిని చూసి లూకా కన్నీటి పర్వతమై,
అత్త, ప్రభు దీవెనతో మీరు నాకు కనిపిస్తున్నారు. మీ కోరిక నేను మీరు బ్రతికున్నప్పుడు తీర్చలేకపోయాను. కానీ ఇప్పుడు నేను మీ ఎదుట ఇలా చేయటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ప్రభువైన క్రీస్తుకి నేను వందనాలు తెలుపుతున్నాను.
లూకా, నా కుమార్తె, కుమారులు, నా మనవడు, మనవరాళ్ళు, నా భర్త, కోడళ్ళు, అల్లుళ్ళు, ఇక మన బంధువర్గమునకు నీవు తెలియజేయుట మాట ఏమనగా, నేను ప్రభువునందు సంతోషంగా నిద్రించుచున్నాను. నా గురించి బహుగా బాధపడొద్దని చెప్పుము. వారు నా గురించి బహుగా శోధించుచున్నారు. వారి కన్నీరు తుడుచుటకు నేను లేను. ప్రభువైన క్రీస్తువారే వారి కన్నీటిని తుడుచును. ఈ మాట వారికి సెలవు చేయుము.
తప్పకుండా నేను అలాగే చేస్తాను
అని లూకా నయోమితో చెప్పిన పిమ్మట నయోమి చాలా సంతోషంగా అక్కడ్నుండి వెళ్ళిపోయెను. ఆ తర్వాత వారి వివాహము ఘనముగా జరిగి ప్రభువు దీవెన పొంది వారు సంతోషంగా తిరిగి వాళ్ళ ఇళ్లకు చేరుకొనిరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Jesus krupa మీ మీద ఉండాలి అంటే Jesus krupa అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.